హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో నేను రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చుక్కకూర పప్పు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ చుక్కకూర పప్పు వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా సింపుల్. ఈ పప్పు చేసుకోవడానికి ముందు కుక్కర్ తీసుకోండి. ఇందులోకి ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో కప్పు నిండా పప్పు వేసుకోండి. నీళ్ళు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన పప్పులోకి అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోండి. ఒకవేళ మీకు పలచగా కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు వాటర్ ఎక్స్ట్రా పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, మీరు తినే టేస్ట్ తగ్గట్టుగా కారం, ఒక 2 బాగా పండిన టమాటాలు మీడియం సైజు శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి చుక్కకూర మీడియం సైజు ఒక 6 కట్టల వరకు తీసుకున్నానండి. ముందు చుక్కకూరను శుభ్రంగా కడగండి. మీరు కావాలంటే సన్నగా చాప్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆకుతోనే వేస్తాను. చాలా తొందరగా మగ్గిపోద్దండి ఈ ఆకుకూర. అలాగే చుక్కకూరలో బేసిక్గానే పులుపుగా ఉంటుంది కాబట్టి చింతపండు కూడా అక్కర్లేదు. మరీ పులుపు తినే వాళ్ళు ఉంటే వేసి వేయనట్టు లైట్గా వేసుకోండి, అది మీ ఆప్షన్. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా తుంపుకుని వేసేసుకోండి. పచ్చిమిర్చి అయినా కారమైనా మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు ఉడికినప్పుడు పైన మూత పైన పొంగకుండా ఉంటుంది. అలాగే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా ప్రెషర్ పోనివ్వండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని ఉడికిపోయిన పప్పుని ఒక స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా స్మాష్ చేసుకోండి. పప్పు చూసారు ఎంత బాగా ఉడికిందో. మీరు గరిటె తీసుకుని లైట్గా స్మాష్ చేసినా కూడా పప్పు చక్కగా నలిగిపోద్దండి. 3 to 4 whistles అంటే పప్పు బాగా సాఫ్ట్ అయిపోతుంది. ఒకవేళ మీకు పప్పు గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ని వేడి చేసుకుని ఆ వాటర్ పోసుకుని కలుపుకోండి. పల్చగా ఉంది అనుకుంటే పప్పుని స్మాష్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని కొద్దిగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులే. ఒక 2 వెల్లుల్లి దంచి వేసుకోండి. ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుని పోపు ముందు కొంచెం బాగా వేగనివ్వండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. నేను పసుపు పప్పులోనూ వేసానండి, అలాగే తాలింపులో కూడా వేసుకుంటాను. తాలింపులో వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. పోపు బాగా వేగిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. వేగిపోయిన ఈ పోపుని పప్పులోకి వేసేసుకుని కలుపుకోండి. అంతే అండి, గుమ్మగుమ్మలాడే కమ్మని చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళు గోంగూర తినలేరు కదా, అలాంటి వాళ్ళకి చుక్కకూర చాలా బాగా నచ్చుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.